నమస్తే తెలంగాణ దానికి సంబంధించిన వార్త, రాష్ట్ర హక్కులను కాలరాయొద్దు, యూజీసీ నిబంధనల సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధంగా ఉన్నది, సెర్చ్ కమిటీ బాధ్యతలు గవర్నర్లకు సరికాదు, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై వేటుగా వేటు పడాల్సిందే, ఉప ఎన్నికల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు, మిడ్ మానేర్ మీదుగా light cum road bridge bridge వేయాలి, ఢిల్లీలో కేంద్ర మంత్రి కేంద్ర మంత్రులతో కేటీఆర్ బృందం భేటీ అయింది. దానికి సంబంధించినటువంటి వార్త ఒక రాశారు. వాస్తవానికి ఏంటంటే యూజీఎస్ నిబంధనల విరుద్ధంగా ఆ విరుద్ధం స్ఫూర్తికి విరుద్ధం అని చెప్పేసి ఆ సెర్చ్ కమిటీ బాధ్యతలు గవర్నర్లకు ఇవ్వడం వల్ల దానికి సంబంధించిన విషయాలు దేశంలో వాళ్ళ వాళ్ళ కార్యకలాపాలు చేసుకునే అనుకూలంగా ఉంటుంది కాబట్టి అది రాష్ట్రాలకే ఉండాలని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. దాంతోపాటు పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై వేటు వేయాలని చెప్పేసి అంటారు. అన్న, మీ పార్టీలలో గెలిచినటువంటి నాయకులు వివిధ పార్టీలకు వచ్చిన నాయకులను బహిరంగంగా సమావేశాలు ఏర్పెట్టి కండువలు కప్పి ఆహ్వానించిన మీరు ఈ రోజు పది మంది పోగున అల్లకల్లోలం అవుతారు. పార్టీలు పార్టీలకు ఖాళీ చేయించారు కదా మీరు. ప్రజలు వాళ్లకు అంటే ఈ ప్రభుత్వంలో మాకు మంచి చేస్తలేరా, వీళ్ళు వీళ్ళు వీళ్ళ మాటలు మేము నమ్మము, వీళ్ళు మాకు అన్యాయం చేస్తారు, మీ ద్వారా న్యాయం జరుగుతుందని చెప్పేసి వేరే పార్టీల నాయకులను వేస్తే వాళ్ళని మీ పార్టీలలో గొర్రెలను చేసుకున్నారు చేసుకున్నారు. ఆ రోజు గుర్తురాలేదన్నా పార్టీ ఫిరాయింపుదారులు ఉన్నారని చెప్పేసి గుర్తురాలే. ఈ రోజు మీ కాడ జరిగితే గుర్తొస్తుందా? అంటే మీరు చేస్తే ఒక న్యాయం, పక్కన చేస్తే ఒక న్యాయమా? కాకపోతే ఇది హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటికైనా చట్టం తేవాలి. ఎవరైతే పార్టీ ఫిరాయింపులు చేస్తారో వాళ్ళను బర్తరఫ్ చేయాలి, ఎలక్షన్లో పోటీ చేయకుండా చట్టం తేవాలి, కేంద్రం ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రజలు ఊళ్ళల్లా వీళ్ళు మాకు న్యాయం చేస్తారే అని చెప్పేసి అంటే వీళ్ళ స్వలాభాల కోసము, వీళ్ళ యొక్క ఆలోచన విధానాల కోసము, వీళ్ళు డబ్బులు సంపాదించుకునే ఉద్దేశం కోసం పార్టీలు ఫిరాయించి వాళ్ళ యొక్క పబ్బం గడుపుకొని కోట్లకు పడగలెత్తుతా ఉన్నారు. వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటారు. రాజకీయ నాయకులు ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకొని మేము ఎక్కడైతే మాకు ఎక్కడ అధికారంలో ఉంటే అక్కడ పోతామని చెప్పేసి వాళ్ళ స్వలాభం కోసం not only ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే కాదు, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక అంతా విచ్చలవిడిగా ఆ పార్టీ ఫిరాయింపులు జరిగినాయి. అది ఎన్ని రోజులు ఫైట్ చేసినా ఇబ్బందులు కాలే. కాకపోతే ఇప్పటికైనా జనాలు కూడా ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే పైన అసలు వాళ్ళను ఊళ్ళల్లో తిరగనియద్దు. ఎందుకంటే ఓట్లేసిన వాళ్ళు వాళ్ళ కలలు నెరవేరుస్తారని, వాళ్ళ యొక్క పార్టీ పరంగా ఆలోచన నెరవే నెరవేరుస్తారని చెప్పేసి మీ పైన ఆలోచన ఉండే. కానీ వారి వాళ్ళను కానీ వాళ్ళ ఆలోచనలు ఎక్కడ న్యాయం చేసిండ్రు? ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే అదే విధంగా చేసింది. ఇవాళ పార్టీలు మారితే రాళ్లతో కొట్టి చంపండి అన్న కాంగ్రెస్ పార్టీ కూడా వేరే పార్టీలో వచ్చినటువంటి నాయకులను చేర్చుకుంది. ఎందుకంటే అభద్రత భావం వీళ్ళకు, అయ్యో వీళ్ళు మాకు ఎదురు తిరుగుతారేమో, ఎదురు తిరుగుకున్న వాళ్ళు వేరే పార్టీలు మాకు కావాలి. ఇప్పటికైనా ఆలోచన చేయండి. ప్రజలు మీ మీద నమ్మకంతో గెలిపించిండ్రు, మీరు కూడా వేరే పార్టీలలోకి పోకండి. ప్రతిపక్షంలోనే ఉండే వాళ్ళ యొక్క కళను నెరవేర్చండి, వాళ్ళ ఆశయాలను నెరవేర్చండి. అరే ప్రజలు అనేటోళ్ళు ఓటు హక్కు అనేది ఒక ఆయుధమే. ఆయుధాన్ని తీసుకుపోయి మీకు ఏదో మాకు మా కత్తులను పట్టుకుపోయి మీకైతే ఇవన్నీ తెచ్చుకొని మీరు ఓ బంగారు కత్తిలాగా తయారు చేసుకొని దాచుకుంటారు మీరు. అంటే మీ స్వలాభాలు ఏముంటాయన్నా ఆ రోజు మీకు తెలియదు అన్నా, మీ పార్టీ ఫిరాయింపుదారులు ఉన్నారు, వాళ్ళని మీరు చేర్చుకోవద్దు, ఇది కరెక్ట్ కాదు, తప్పు, ఇది వేటు వేయాలని చెప్పేసి మీకు అర్థం కాలేదా? ఈ రోజు మాత్రం మీకు అర్థమైందా? అంటే మీరు చేస్తేనేమో మంచిది, పక్కన చేస్తేనేమో తప్పు అయిపోయింది. జనం కూడా ఆలోచన చేస్తాండ్రు. ఇక మీరు ఏదో ఒకటి పట్టుకుంటారు. ఈ ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టండి, లేకపోతే మీరు చట్టం చేయండి అని చెప్పేసి అది ఆపాలన చేయండి. కాకపోతే వాళ్ళని చేయండి, వాళ్ళని చేయండి, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేయండి. ఇప్పటికైనా కూడా ఎవరైతే మారుతారో, పార్టీ ఫిరాయింపుదారులు ఉంటారో వాళ్ళని బర్తరఫ్ చేయాలి. అసలు ఎలక్షన్లలో పోటీ చేయకుండానే చేయాలి. ఎవరైతే పార్టీలు చేసుకుంటారో వాళ్ళని కూడా రిమూవ్ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది అనేది మీరు జనాలు తెలిసే విధంగా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఉరివేసుకున్న గురుకుల గురుకుల విద్యార్థిని, ఇది ప్రతిరోజు ఎక్కడో ఒకడ జరుగుతూ ఉన్నది. గురుకులాల్లో మరి ఎందుకు జరుగుతుంది, ఏం కథో ఆ ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇంకోటి, నిన్న వాళ్ళు జరిగినట్టు మీటింగ్లలో ఆంధ్రప్రభ కేబినెట్ విస్తీర్ణంలో బీసీ డిప్యూటీ సీఎం కొత్త ప్రతిపాదన రిలీజ్ చేయనున్న సీఎం రేవంత్ స్థానిక పోరు పోరుకు బీసీ ట్రంప్ కార్డ్, విపక్షాలను చిత్తు చేసేందుకు రేవంత్ వ్యూహం, కులగణన నేపథ్యంలో తెరపైకి డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం ముదిరాజ్ జనాభా అధికంగా ఉన్నట్లు తేల్చిన సర్వే ఆ వర్గానికి పదవి వరిస్తుందని సంకే సంకేతాలు, అధిష్టాన ఆమోదానికి ప్రతిపాదనలు. అనవసరంగా నిన్న నిన్న జరిగినటువంటి దాంట్లో ఆ ముఖ్య ఎంఏ మన ముఖ్యమంత్రి గారు, ఆ పార్టీ అధ్యక్షులు, ఆ డిప్యూటీ సీఎం వీళ్ళంతా కలిసి మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. వాస్తవానికి ఏంటంటే ఆ మీటింగ్ లో డిప్యూటీ సీఎం ఒకటి అంశం వచ్చిందని చెప్పేసి అంటారు, అది పట్టుకొని ఆయన ఢిల్లీ పోతా ఉన్నారని చెప్పేసి అంటారు. మనం చేసిన కులగణనకు సంబంధించినటువంటి దాంట్లో మన తెలంగాణ బీసీలలో ఆ ముదిరాజులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకు ఒకవేళ వరిస్తుంది కావచ్చు అనే ఒక ఆశ కూడా ఉన్నది. ఇప్పటికైనా జనాభా ప్రాతిపదికంగా ఎవరికి ఎన్ని సీట్లు కేటాయించాలని కేటాయించండి. ఓసీలకు గిన్ని రిజర్వేషన్లు ఉండాలి, గిన్ని ఇంత రిజర్వేషన్లు, ఇంతమంది ఎమ్మెల్యేలు ఉండాలి, ఎస్సీలకు ఇంతమంది ఉన్నారు, ఏ విధంగా అయితే ఉన్నారో మిగతా కులాల నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకు రావాల్సిన వాట వాళ్ళకి అందియండి, వాళ్లకు చట్టసభలో అవకాశం కల్పించండి, అది మీతోటే ముందడుగు పడుతుందని చెప్పి జనాలు ఆలోచిస్తాను. ఇంతవరకు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి ఇప్పటి ఇప్పటి వరకు జనగణన జరిగింది తప్ప కులగణన అనేది జరగలేదు. కులగణన మీ వాడ జరగడం అనేది మంచి శుభ పరిణామం. కాబట్టి ఇప్పటికైనా మీ బీసీ డిప్యూటీ సీఎం అంటారు, ఆ జనాభా ప్రాతిపాదికంగా సీఎం ఎవరికి ఇవ్వాలి, డిప్యూటీ సీఎం ఎవరికి ఇవ్వాలి, ఆ ఎవరిని మంత్రులు చేయాలనే దానిపైన దృష్టి పెట్టండి. ఎంతమంది మరి ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఎంత రెడ్లు ఎంతమంది ఉన్నారు, మిగతా కులాలు ఎంతమంది ఉన్నారు అని ఆలోచన చేయండి. వాళ్ళ నిష్పత్తి ప్రకారంగా ఇచ్చే ఇస్తారని చెప్పేసి అనుకుంటాను. ఇన్ని సంవత్సరాల తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత మన తెలంగాణ రాష్ట్రంలో కులగణన కులగణన చేయడం అనేది ఒక శుభ పరిణామంగా జనం భావిస్తా ఉన్నారు. ఇందులో ప్రతి ఒక్క కుల సంఘాలు అందరూ కూడా రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన కాంచి కూడా ఈ ప్రజా సమస్యలను కొంచెము తీర్చడానికి ముందు వరుసలో ఉండాలని చెప్పేసి అంటా ఉన్నారు. కాకపోతే నిధుల కొరతోటి కొంచెం ఇబ్బందులు జరుగుతాయని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ పరిపాలన సాపికే సాగు ఇప్పటికైనా భావిస్తా ఉన్నారు. రేపు జరిగేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఇంకో ఏదో వచ్చిండ్రు, ఖచ్చితంగా ఆ ఫార్టీ టూ పర్సెంటేజ్ ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఇచ్చే విధంగా చూడాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఎంతైనా ఉన్నది.